Breaking news చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. ఏపీలో ఎంపీ స్థానాలకు 600కు పైగా, అసెంబ్లీ స్థానాలకు 3,300కు పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. అటు తెలంగాణలో ఎంపీ స్థానాలకు 600కు పైగా నామినేషన్లు వచ్చాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి 10కి పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. రేపు నామినేషన్ల పరిశీలన జరగనుంది. ఈ నెల 29 వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంది. మే 13న పోలింగ్, జూన్ 4న కౌంటింగ్ జరగనుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు, లైవ్ లో అందిస్తారు. రామ్, చెప్పండి, ఇక ఈ రోజుకైతే తెలుగు రాష్ట్రాల నామినేషన్ల ప్రక్రియ అయితే ముగిసినట్టు తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
శాలిని, ఏదైతే దేశవ్యాప్తంగా కూడా లోక్సభ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైందో తెలంగాణలో కూడా లోక్సభ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తం 17 లోక్సభ స్థానాలకు మే 13వ తేదీన ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు లోక్సభ ఎన్నికల పోలింగ్ జరుగుతుంది. 17 లోక్సభ స్థానాలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. మొత్తంగా కూడా ఇప్పటి వరకు ఈ నెల 18వ తేదీన తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియలో ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడు ప్రధాన రాజకీయ పార్టీలతో పాటు ఎంఐఎం, సిపిఎం కూడా ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దాదాపు 17 లోక్సభ స్థానాలకి ఈ నెల 18వ తేదీన ప్రారంభమైన నామినేషన్ల ప్రక్రియలో భాగంగా ఇవి నిన్న ఇవాళ గత 2-3 రోజులుగా మంచి రోజులు చూసుకొని ఎక్కువ మంది అభ్యర్థులు ఈ 2-3 రోజుల పాటు నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం 17 లోక్సభ స్థానాలకు పలు ప్రాంతీయ, జాతీయ పార్టీలు కలిపి స్వతంత్ర అభ్యర్థులు కలిపి మొత్తం కూడా 600కు పైగా నామినేషన్లు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక అసెంబ్లీ స్థానానికి 10కి పైగా నామినేషన్లు దాఖలైనట్టు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ప్రధానంగా జాతీయ పార్టీలు, అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ప్రధాన అభ్యర్థులు కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. ఎంఐఎం నుంచి హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి అసదుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తూ ఉన్నాడు. సిపిఎం ఉమ్మడి నల్గొండ జిల్లాలోని భువనగిరి పార్లమెంటు స్థానానికి సిపిఎం జిల్లా కార్యదర్శి జహాంగీర్ పోటీ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కూడా బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ మూడు అభ్యర్థులు కూడా పోటీ పడుతూ ఉన్నారు. మొత్తంగా ఈ నెల ఈ రోజుతో నామినేషన్లకి చివరి తేదీ కావడంతో కూడా ఎక్కువ నామినేషన్లు ఈరోజు దాఖలయ్యాయి. రేపు ఏదైతే నెల 20 రేపు ఏదైతుందో రేపు నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నెల 29న నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. కాబట్టి మొత్తంగా కూడా పరిశీలన, ఉపసంహరణ కలిపి మొత్తం కూడా ప్రక్రియ పూర్తయిన తర్వాత మొదటి ఏప్రిల్ 30వ తేదీ నుంచి మొత్తం కూడా అభ్యర్థులు రంగంలోకి దిగుతారు. మే 13 జరుగుతున్న ఈ పార్లమెంట్ ఎన్నికలకి మే 11వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు కూడా బహిరంగంగా కార్యకర్తలు, నాయకులు ప్రచారం చేసుకోవచ్చు అని చెప్తారు, తెలుస్తూ ఉంది. ఈ విధంగా మొత్తం కూడా మే 13 వచ్చే నెల 13వ తేదీన 17 లోక్సభ స్థానాలకు సంబంధించిన విషయంలో ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు తమ ప్రచారాలు ముమ్మరం చేశాయి. ఎన్నికల అధికారులు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రధాన కేంద్రాల్లో, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా భారీ ఎత్తున చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. అటు కేంద్ర ఎన్నికల సంఘం, ఇటు కేంద్ర ఎన్నికల కమిషనర్ వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు వికాస్ రాజ్తో పాటు రాజీవ్ కూడా ఈ ఎన్నికల మొత్తం కూడా వ్యయాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో నోడల్ అధికారులు, ఆ తర్వాత ఆర్ఓలు, ఈ ఎలక్షన్ ఆఫీసర్స్ అంతా కూడా కలే తిరుగుతూ జిల్లాల్లో కూడా లోక్సభ ఎన్నికల పరిధి ప్రాంతాల్లో కూడా మొత్తం కూడా పెద్ద ఎత్తున చెక్ పోస్టులు చేసి తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలోనే ఈ తెలంగాణలో జరుగుతున్న 17 లోక్సభ ఎన్నికల స్థానాలను కూడా బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పార్టీలు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టాయి. ప్రధాన నాయకులు ఎవరైతే కేంద్ర మంత్రిగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడో కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తా ఉన్నాడు. గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పనిచేసిన బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా ప్రధాన అభ్యర్థులందరూ కూడా ఈరోజు ఎన్నికల్లో 17 లోక్సభ స్థానాలకి పోటీ చేస్తూ ఎవరికి వాళ్ళే యమునా తీరాన చందంగా మాకు ఎక్కువ సీట్లు వస్తాయి, మాకు ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే బీజేపీ జాతీయ నాయకులు నడ్డాతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఇతర ముఖ్య నాయకులందరూ కూడా తెలంగాణలో పర్యటిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇంకా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా తెలంగాణలో ఎన్నికల ప్రచారం చేపడతారని తెలుస్తూ ఉంది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి మొత్తం ఎక్కువ పార్లమెంట్ నియోజకవర్గాల్లో సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి brs party అధినేత కేసీఆర్ ఇప్పటికే తన ఎన్నికల బస్సు యాత్రను నిన్న నుంచి కూడా ప్రారంభం చేశారు. ఈ విధంగా మొత్తం కూడా తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు గాను 600కు పైగా మంది అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. 29న నామినేషన్ ఉపసంహరణ ఉంది కాబట్టి ఆ 29న మొత్తం కూడా పరిశీలన, 29 మొత్తం కూడా 29తో నామినేషన్ల ఉపసంహరణ కూడా చివరి తేదీ కావడంతో అధికారికంగా ఎంతమంది అభ్యర్థులు పోటీలో ఉంటారని మాత్రం చూడాలి. శాలిని.
రామ్, అయితే నామినేషన్ల పరిశీలనలో అధికారులు ఏ అంశాలను ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటారు?
అంటే ముఖ్యంగా నామినేషన్లు దాఖలు చేసే సమయంలోనే వారు ఏ ఏ పత్రాలు సమర్పించాలి, జత చేయాలి, ఖచ్చితంగా ఏ విధమైన ఆధారాలు చూపాలి, ఎన్నికల ఆస్తుల విషయంలో కానీ ఇతర స్థిరాస్తుల విషయంలో కానీ వివిధ కేసుల నమోదు విషయంలో కానీ ఇవన్నీ కూడా ఆన్లైన్లో కానీ ప్రత్యక్షంగా కూడా ఎన్నికల అధికారులను కలిసి ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక ఎన్నికల అధికారిని ప్రభుత్వం ఎన్నికల సంఘం నిర్మిస్తుంది కాబట్టి ఆ ఎన్నికల అధికారుల పర్యవేక్షణలో మొత్తం కూడా నామినేషన్ పత్రాలు అన్నీ కూడా వాళ్ళు జతపరుస్తారు. జతపరిచిన పేపర్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవని కూడా పరిశీలించి వాళ్ళ అభ్యర్థుల సమక్షంలోనే కూడా పత్రాలు పరిశీలన ఉంటుంది. శాలిని.
Thank you Ram.